నైన్ డేస్ తర్వాత నిమజ్జనం చేద్దాం అనుకున్నాం, కానీ ఇలా ఫిఫ్త్ డే రోజే నిమజ్జనం చేస్తామని అస్సలు అనుకోలేదు. పిల్లలిద్దరికి చాలా ఫీవర్ ఉంది, చాలా సిక్ అయ్యారు. ఇంకా అందువలన ఫిఫ్త్ డే రోజే చేయాల్సి వచ్చింది. ఈవినింగ్ పూజ చేసి ఇంకా స్వామివారికి ఒక మూడు రకాల ప్రసాదాలు పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ట్యాంక్ బండ్ కాడ చాలా ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. దారిలో మా చెల్లె కూడా వస్తా అని చెప్పింది. ఇంకా మా చెల్లెని హాస్టల్లో పికప్ చేసుకొని ఇంకా వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినాక కొంచెం పాప అప్పుడు కొంచెం క్యూర్ అయిపోయింది. అంటే అప్పుడు ఇంకొంచెం ఫీవర్ తగ్గి కొంచెం యాక్టివ్ అయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చే టైంలో మళ్ళీ మస్తు ఫీవర్ వచ్చింది. ఇంకా మళ్ళీ రాగానే ఇంటికి రాగానే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. వన్ నాట్ ఫోర్ క్రాస్ అయిపోయింది ఫీవర్ ఆ రోజు అయితే. అసలు నిమజ్జనం చేస్తుంటే బాధ అనిపించింది. అసలు రోజు ఇంట్లోనైతే అసలు ఒక గుళ్ళో ఉన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా ఆ రోజు కొంచెం బాధేసింది, అసలు నిమజ్జనం చేయాలనిపించలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా బాగా చేసుకోవాలని అనుకొని ఇంకా నిమజ్జనం చేసి వచ్చాము. ఇంకా మా చెల్లె మేము అందరం ఫోటోలు దిగి అలా ఒక హాఫ్ అన్ అవర్ సేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ వచ్చేసాం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.